మీ Abhiruchi.
Paneer Chukka Kura Parota తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పన్నీర్ తురుము అరకప్పు, తరిగిన చుక్కకూర అరకప్పు, గోధుమ పిండి ఒక కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె ఒక టేబుల్ స్పూన్.
చుక్కకూరను కొంచెం వేయించుకోవాలండి.
ఓకే
సో ముందుగా జీలకర్ర, దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు,
ఓకే
అలాగే అల్లం ముక్కలు. సో ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన చుక్కకూర అండి.
చుక్కకూర ఓకే, మనం పచ్చిదే తీసుకుంటున్నాం అండ్ సన్నగా తరిగేసింది కదా,
అవునండి,
ఇది కూడా కాస్త ఫ్రై అవ్వాలండి.
అవునండి,
ఓకే రాజు గారు, సో చుక్కకూర ఫ్రై అయిపోయింది.
అయిపోయిందండి.
సో స్మెల్ ద్వారా తెలిసిపోతుంది నాకు.
ఎస్, ఓకే, బౌల్ ఇస్తారండి,
సో ఆకుకూరలు ఎంత తీసుకున్నా సరే తర్వాత అది కుక్ అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇంత అయిపోతుంది క్వాంటిటీ.
దగ్గరకు వచ్చేస్తుంది.
యా
సో ఇది మనం బౌల్లోకి తీసేసుకొని, ఓకే, దీంట్లో గోధుమ పిండి, తురిమిన పన్నీర్ అండి.
ఓకే,
సో చివరిగా దీంట్లో కొంచెం ఉప్పు అండి.
ఉప్పు.
ఓకే, ఒకసారి బాగా కలిపేసి, ఓకే, నీళ్ళు పోసుకొని గట్టిగా మనం చపాతి పిండిలా కలిపేసుకోవాలి.
సో నెక్స్ట్ ఏం చేయాలండి? ఇంకా పరోటాలు ఒత్తేసుకోవడమే కదా.
సో వీటిని మనం పరోటాలో ఒత్తేసుకోవడం. ఓకే, కొద్దిగా పొడిపిండి తీసుకొని
ఇక్కడ చుక్కకూర తీసుకున్నాం కదండి, చుక్కకూరతో పాటుగా ఇంకా పాలకూర దీంతో కూడా చేసుకోవచ్చు అంటారా పరోటా?
చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది.
పాలకూర, తోటకూర.
ఓకే, స్టిక్ ఇస్తారా?
ఓకే
ఓకే, సో ఇది రెండు వైపులా బాగా మనం కాల్ చేసుకోవాలి.
ఓకే, ఆయిల్ వేసి కాల్చుకోవాలండి,
లేదండి, ఆయిల్ లేకుండా.
Without oil.
Yes.
ఓకే రాజు గారు, ఇక్కడ పరోటా రెడీ అవుతూ ఉంటుంది. ఈలోగా మాకు కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
సో చూస్తుంటే ఈరోజు చాలా వెరైటీస్ ఇక్కడ కనిపిస్తున్నాయండి కార్వింగ్కి సంబంధించి.
ఓకే అండి, మంకీ చేస్తున్నాను.
మంకీ. ఓకే
ఓకే అండి, అవి ఇచ్చేస్తారా? ఇక్కడ పైనాపిల్ వచ్చేసి బేస్ అండి.
ఓకే,
సో రెండు వైపులా కట్ చేసుకున్నాను నేను.
అంటే బాడీయా అండి?
అవునండి, ఇది హెడ్ వస్తుంది మనకు.
హెడ్.
సో ఇది ఇది కూడా కొంచెం బేస్ కట్ చేస్తున్నాను, అంటే దానిపైన కూర్చోవడానికి.
సో ఇక్కడ పరోటా రెడీ అయిపోయింది రాజుగారు, ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఎస్ అండి. ఓకే, ఇది బేస్ కట్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. ఓకే, దోసకాయలు ఇక్కడ కూడా కొంచెం కట్ చేస్తున్నాను. ఓకే, అలాగే స్వీట్ లైమ్ చెవులు కట్ చేస్తున్నాను.
చెవులకి.
సో ఇక్కడ మనం అన్నీ ఫిక్స్ చేసేసుకోవాలి.
సో పొడవు స్టిక్స్తో అయితే చక్కగా ఫిక్స్ అవుతుంది కదా.
అవునండి. ఓకే, సో ఇక్కడ
సో మూతి ఓపెన్ అయినట్టు.
ఎస్, ఇక్కడ మనం కళ్ళు చూపించడానికి ఇక్కడ స్కిన్ తీసేస్తున్నామండి. రైట్. సో చెవులు ఇక్కడ సైడ్లో వచ్చేస్తాయి.
ఈ పైన ఇది క్యాప్ లాగా అండి.
ఎస్.
ఓకే,
ఓకే, ఇక్కడ వచ్చేస్తుంది.
సో చెవులు కూడా మనం టూత్ పిక్తో ఫిక్స్ చేసుకోవడమేనా?
అవునండి. ఓకే,
ఓకే,
సో ఇక్కడ వచ్చేస్తుంది మనకు. సో చేతులు, పొడు వంకాయ, కాళ్ళు చూపించట్లేదండి,
కాళ్ళు. ఓకే, కాళ్ళు చూపించట్లేదా?
ఇలా సైడ్కి వచ్చేస్తాయి.
ఓకే,
సో కళ్ళు పెట్టడానికి
క్యారెట్,
వీటి మధ్యలో గ్రేప్స్.
గ్రేప్స్,
సో ఇవి కూడా టూత్ పిక్స్తో మనం ఫిక్స్ చేసేసేయాలి. ఇంకా ఒక చిన్న గ్రేప్ అలా నోస్లా చూపిస్తున్నాం, చిన్న హోల్స్.
నోస్ లాగానా?
ఎస్,
అంటే నోస్ ఇంకా ఇది మౌత్ అన్నీ మిక్స్ అయిపోయి ఉంటుంది కదా దానికి, హోల్ లాగా, అంటే సపరేషన్ చూపిస్తుంది.
అంటే చిన్న హోల్లా కనిపిస్తుంది కదా, సో అలా ఒకటి సపరేషన్ కొంచెం. సో ఇక్కడ వచ్చేస్తుందండి.
ఓకే,
ఓకే,
సో ఇక్కడ దీన్ని ఫిక్స్ చేసేసుకోవడం.
సో అలా పెట్టేసుకున్నా సరిపోతుంది, కానీ మనం ఏదైనా ఒక ప్లేస్కి అలా మూవ్ చేసేటప్పుడు పడిపోయే ఛాన్స్ ఉంది.
చైన్ మూవ్ చేసేప్పుడు విరిగి పడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఫిక్స్ చేసేస్తాం.
సో పిల్లలు ఒకవేళ ఆడుకోవాలనుకున్న మంకీతో సో కష్టం అవుతుంది.
ఎస్, ఓకే అండి.
వా, సో బ్యూటిఫుల్ మంకీ రెడీ అయిపోయింది. ఓకే అండి, చక్కగా పరోటా దగ్గర ప్లేస్ చేసి మనం సర్వ్ చేసుకోవడమే.
ఎస్.
ఓకే అండి, మరి కార్వింగ్తో పాటుగా మరి ఈరోజు మనం తయారు చేసుకున్న గుడ్ ఫుడ్ పన్నీర్ చుక్కకూర పరోటా కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.